Hi friends, నమస్తే, welcome to Anu's kitchen. ఈరోజు స్పెషల్ చికెన్ గ్రేవీ తయారు చేసే విధానం షేర్ చేయబోతున్నాను. ఇది చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుందండి. ఇది చపాతీ, రోటీ, దోశ, ఇడ్లీలోకి చాలా టేస్ట్గా ఉంటుంది. తప్పకుండా ఇదే విధంగా ఒకసారి ట్రై చేసి మీకు ఎలా ఉందనేది నాకు కామెంట్స్లో తెలియచేయండి. ఫ్యామిలీతో, ఫ్రెండ్స్తో వీడియోని షేర్ చేయండి. వీడియోని లైక్ చేస్తూ ఉండండి. వీడియోలోకి వెళ్ళే ముందు వీడియోని సబ్స్క్రైబ్ చేసుకోండి. స్పెషల్ చికెన్ గ్రేవీ తయారు చేసుకోవడానికి నేను ఇక్కడ 1 kg chicken తీసుకున్నానండి. మీరు బోన్లెస్ అయినా పర్వాలేదు, బోన్స్ ఉన్నవైనా పర్వాలేదు, నేను రెండు కలిపి ఉన్నవి తీసుకున్నాను. ముందుగా ఇక్కడ నేను ప్యాన్లో ఇక్కడ 1 kg chicken బాగా క్లీన్ చేసి పెట్టుకుందంతా కూడా ఈ ప్యాన్లో యాడ్ చేసేస్తున్నానండి. 1 kg తీసుకున్నప్పుడు ఇక్కడ నేను 2 గ్లాసెస్ వాటర్ అనేది యాడ్ చేసేస్తున్నాను. 2 టేబుల్ స్పూను ఆయిల్ యాడ్ చేస్తున్నాను. హాఫ్ టేబుల్ స్పూను పసుపు కూడా ఒకసారి బాగా కలిపేసుకుందామండి. ఇక్కడ హై ఫ్లేమ్లో పెట్టేసేసి ఈ చికెన్ అంతా కూడా ఉడికించేసుకోవాలి. కొద్దిగా కలర్ చేంజ్ అయిపోయిన వెంటనే కూడా 1 టేబుల్ స్పూన్ కల్లుప్పు యాడ్ చేస్తున్నాను. ఉడికిందా లేదా అనేది మనకి ఎలా తెలుస్తుంది అంటే ప్రెస్ చేస్తే చికెన్ని ఈజీగా కట్ అయిపోతుంది. ఈ విధంగా కట్ అయ్యేంత వరకు కూడా మనకి ఉడికించుకోవాలి. సైడ్ పెట్టుకునే ముందు కొద్దిగా దీనిలో ఈ చికెన్ బాయిల్ అయిన వాటర్ అంతా కూడా కొద్దిగా ఒక బౌల్లోకి యాడ్ చేసేస్తున్నానండి. ఇవి సైడ్ పెట్టేసుకోండి. వేరొక ప్యాన్లో 2 టేబుల్ స్పూన్ ఆయిల్ యాడ్ చేస్తున్నానండి. బాగా కాయిపోయింది. కాయిపోయిన వెంటనే కూడా కొద్దిగా దాల్చిన చెక్క, 1 టేబుల్ స్పూను జీరా, 4 లవంగు ఇలియాచి, 5 లేక 6 వెల్లుల్లిపాయ రెబ్బలు, ఇంత అల్లము. కామెంట్స్లో తెలియచేస్తేనే కదండి తెలుస్తుంది. ఇక్కడ 2 ఆనియన్స్ తీసుకున్నానండి, బిగ్ సైజ్ ఆనియన్స్. ఆనియన్స్ కొద్దిగా కలర్ చేంజ్ అయ్యే వరకు కూడా వేయించుకుంటే చాలండి, ఎక్కువగా వేయించుకోని అవసరం లేదు. కర్రీ తయారు చేసి ఎట్లా ఉందనేది నాకు కామెంట్స్లో తెలియచేయండి. చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. కలర్ చేంజ్ అయిపోయిన వెంటనే కూడా ఇక్కడ నేను 2 టేబుల్ స్పూను జీడిపప్పు అండి, ఇక్కడ కొత్తిమీర, పుదీనా కొద్దిగా వాడిపోయిందండి, లివర్ బాగుంటుంది కాబట్టి నేను వేసేస్తున్నాను. మీడియం సైజు టమాటాలు 2, ఆ టమాటా కూడా సాఫ్ట్ అయ్యేంత వరకు కూడా దీంట్లో మగ్గించేసుకోవాలి. ఈ విధంగా సాఫ్ట్ అయిపోతే చాలు. ఈ ప్లేట్లో తీసేసుకొని బాగా చల్లారిన తర్వాత ఇవన్నీ కూడా మిక్సీ జార్లో వేసేసుకొని పేస్ట్గా చేసేసుకొని సైడ్ పెట్టేసుకోండి. వేరొక ప్యాన్లో 1 టేబుల్ స్పూను ఆయిల్ యాడ్ చేసి 2 టేబుల్ స్పూను గీ అండి. మీరు గీతో చేసుకోకపోతే కనుక ఆయిల్తో కూడా చేసుకోవచ్చు. వెంటనే కూడా కొద్దిగా కరివేపాకు, 3 table spoon red chilli powder అండి, హాఫ్ టేబుల్ స్పూను పసుపు, గల్లుప్పు 2 టేబుల్ స్పూన్ యాడ్ చేస్తున్నాను. మనం మిక్సీ జార్లో వేసుకున్న పేస్ట్ అంతా కూడా దీంట్లో యాడ్. కొద్దిగా చికెన్ వాటర్ తీసుకున్నాం కదా, ఇప్పుడు ఈ వాటర్ అన్నీ కూడా దీంట్లో వేసేసుకోవాలండి. ఇక్కడ ఈ మిక్సీ జార్లో వాటర్ అంతా కూడా ఈ విధంగా మొత్తం వేసేస్తున్నాను. ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు కూడా మనం వేయించుకోవాలి. 1 టేబుల్ స్పూను ధనియా పౌడర్ యాడ్ చేస్తున్నాను. ఇది రోస్ట్ చేసిన ధనియా పౌడర్ అండి. 1 table spoon chicken masala powder. మీరు ఈ చికెన్ మసాలా పౌడర్ లేకపోతే కనుక మీరు గరం మసాలా పౌడర్ కూడా యాడ్ చేసుకోవచ్చు. ఆయిల్ అంతా కూడా సపరేట్ అయిపోయిందండి గ్రేవీకి. ఆ విధంగా సపరేట్ అయిపోయిన వెంటనే కూడా ఇప్పుడు మనం ముందుగా ఉడకపెట్టుకున్న ఈ చికెన్ పీసెస్ అన్నీ కూడా దీంట్లో యాడ్ చేసేస్తున్నాను.
మినిట్స్ వరకు కూడా ఈ విధంగానే వేయించుకోవాలి. 2 పచ్చిమిర్చి తీసుకున్నానండి. ఈ విధంగా మధ్యలో ఈ విధంగా కట్ చేసేసుకొని ఈ విధంగా వేసుకోవాలి. కరివేపాకు యాడ్ చేస్తున్నాను. తప్పకుండా ఇదే విధంగా ట్రై చేసి మీకు ఎలా ఉందనేది నా కామెంట్స్లో తెలియచేయండి. వీడియో నచ్చితే కనుక ఫ్యామిలీతో ఫ్రెండ్స్తో వీడియోని షేర్ చేయండి. వీడియోని లైక్ చేస్తూ ఉండండి. సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ మాత్రం ప్రెస్ చేయడం అస్సలు మర్చిపోవద్దండి. Thank you for watching.